హాట్స్ ఆఫ్ అండి ఐ థింక్ ఈ సినిమా ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ పంచవర్ష ప్రణాళిక అంటే కోవిడ్ కన్నా ముందు స్టార్ట్ చేశారు అండ్ కోవిడ్ వల్ల కొంత టైం అండ్ తర్వాత ప్యారల్ ఎలక్షన్ కానీ హౌ వాజ్ ద జర్నీ అండి అసలు ఈ ఐదు సంవత్సరాల జర్నీ మీరు అప్పుడు మొదలుపెట్టిన రోజుకి ఈ రోజు మీరు ఇంటర్వ్యూలో కూర్చున్నారు కదా ఆ రోజు మీ మనోభావాలు ఎలా ఉన్నాయి ఈ రోజు ఎలా ఉంది యాక్చువల్లీ ఈ ఫస్ట్ టైం ఇట్స్ ద ప్యాన్ ఇండియా ఫిల్మ్ పర్ పవన్ కళ్యాణ్ గారు అంటే ఇంతవరకు తెలుగు తప్ప వేరే లాంగ్వేజ్ కాడుగు వెళ్ళి ఫస్ట్ టైం ఇది ప్యాన్ ఇండియాకి వెళ్తుంది అంటే ఇది పీరియడ్ ఫిల్మ్ కాబట్టి మెంబర్ ఆఫ్ సెట్స్ ఎన్నో ఉన్నాయి అందుకని ప్యారలల్గా వేరే సినిమా పాలిటిక్స్ ఎన్నో ఉండడం వల్ల టైం కూడా తీసుకుంటుంది కాబట్టి ఎంత టైం పట్టింది లేట్గా వచ్చిన లేటెస్ట్ ట్రైలర్ చూస్తే మీరు కూడా ఐ థింక్ అప్పటికి ఇప్పటికీనండి డైలాగుల దగ్గర నుంచి పాటల వరకు మేనరిజం దగ్గర నుంచి ఫైట్ల వరకు అన్ని అందరికీ బాగా గుర్తు ఆ పాటని ఎన్నిసార్లు మీరు సినిమాలో చూసారో మాకు తెలియదు కానీ మేము వందల వందల సార్లు చూసేసాం మీకు కూడా కంటత వచ్చేసి ఉండి కదా లిరిక్ రైటర్ ఆల్సో గారు లిరిక్ రైటర్ ఆల్సో అమ్మాయే సన్నగా ఒక లైన్ పాడండి సార్ మాకోసం మీరు పాడగా మేము ఎప్పుడు వినలేదు మా మీదకి నిధి పంచమి క్యారెక్టర్ కోసం మీరు చేసినటువంటి హార్స్ రైడింగ్ భరతనాట్యము ఇంకా ఏమైనా నేర్చుకున్నారా ఇన్ స్పెసిఫిక్ ఫైట్స్ హార్స్ రైడింగ్ ఐ బిలాంగ్ టు లిటిల్ బిట్ ఫార్ ద ఫిల్మ్ అండ్ ద స్మాల్ బిట్ ఆఫ్ భరతనాట్యం సో ఐమ్ ట్రైన్ బ్యాలీ డాన్సర్

సో మీరు కూడా ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ పాటు ట్రావెల్ చేశారు కదా ఇట్ ఫర్ యూ ఐ మనకి సంవత్సరాలు ట్రావెల్ చేయడం అంటే అది బాగా చూసేది సినిమాటోగ్రాఫర్ యాక్చువల్లీ ఫిజికలీ ఐ థింక్ మోర్ దెన్ ఎనీథింగ్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నిధిస్ కంప్లీట్లీ డిఫరెంట్ ఫ్రమ్ టుడేస్ నిధి మైండ్ సెట్ లెర్న్ సో మచ్ అండ్ ఈవెన్ ఇన్ టర్మ్స్ ఆఫ్ పర్ఫార్మెన్స్ ఐ థింక్ ఫైవ్ ఇయర్స్ అగో మై పర్ఫార్మెన్స్ వెరీ డిఫరెంట్ ఫిల్మ్ చేయడం ఈజీయా లేకపోతే ఒక సోషల్ ఆల్వేస్ ఏ మ్యామ్ సో బికాస్ ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ పీపుల్ని ఒక కాస్ట్యూమ్ మార్పిచ్చి ఒక ఫ్రేమ్లో నిలుచుకోబెట్టేది అనేది ఒక పెద్ద పాయింట్ అండ్ అగెన్ సెట్స్ లాట్ ఆఫ్ డీటెయిలింగ్ మనకి లైవ్ సినిమాలో మనకి లైటింగ్ సోర్సెస్ చాలా ఉంటాయి కదా దీంట్లో మనకి ఇట్ హాస్ టు బి సన్ లైట్ ఆర్ టార్చ్ మన ఫైర్ టార్చ్ ఉండాలి కరెక్ట్ సో ఇట్స్ లిటిల్ ఛాలెంజింగ్ ఉంటుంది బట్ వీ నీడ్ లాట్ ఆఫ్ ప్రిపరేషన్ సో దట్ ఈస్ వాట్ ఇట్ మేక్స్ ద డిఫరెన్స్ సో మిగతా సినిమా అంటే కొంచెం మనం ఎక్కువ ప్రిపేర్ అవ్వకుండా షూట్కి వెళ్ళిపోవచ్చు దగ్గర ఫోన్లో కూడా లొకేషన్ చెప్పుకొని వెళ్ళిపోతాం బట్ పీరియడ్ వీ కాన్ డూ దట్ సో ఒక టీమ్ మీటింగ్ ఉండాలి సో ఎవ్రీబడీ షూట్ అండర్స్టాండ్ వేర్ వీఆర్ స్టాండింగ్ ఎవరు వచ్చారు ఎంత డీటెయిల్ ఉంటుందండి సో అవర్ బేసిస్లో వేసుకొని వీ హ్ టు షూట్ ప్రిపరేషన్ ఉంటే మనం ఇట్ బీ లైక్ సేమ్ బట్ లేకపోతే ఇట్ బీ వెరీ టఫ్ టు అయితే జ్యోతికృష్ణ గారు ఈ విషయంలో ప్రీవిజువలైజేషన్ చేసేస్తారంట కదా మొత్తం అంతా విన్నాను నేను దట్ ఇస్ వెర్ వి బోత్ సింక్ టుగెదర్ సో యాక్చువల్ గా వెన్ ఐ నయాసేకర్ గారే హి వాస్ వర్కింగ్ విత్ క్రిస్ సర్ ఓకే సో దే దే డిడ్ ఎవ్రీథింగ్ వెరీ లైవ్ సో అన్నీ అప్పుడు యూజ్ సైడ్స్ అవర్ లైక్ మైండ్ బ్లోన్ వెన్ సార్ మా ఆఫీస్ కి వచ్చి షోడ్ ద విజువల్స్ వాట్ దే షార్ట్ టిల్ ఐ కేమ్ ఇన్ టు ద ప్రాజెక్ట్ ఇట్ వాస్ వెరీ ఫ్యాసినేటింగ్ సో బట్ దే డీడ్ ఎవ్రీథింగ్ రియల్ దే పుట్ ఆల్ ద సెట్స్ సో మచ్ ఆఫ్ జూనియర్స్ ఎవ్రీథింగ్ వాజ్ రియల్ అండ్ నాకు వచ్చేటప్పటికి దే వాంటెడ్ టు డూ సమ్ అదర్ వరల్డ్ దే వాంటెడ్ డూ లైక్ లిటిల్ మోర్ మన ఈ లాడ్ ఆఫ్ ద రింగ్స్లో ఒక ట్రావెల్ ఏజ్ లాంటి ఒక విషయం వస్తుంది విచ్ ప్రాక్టికలీ వీ క్యాన్ షూట్ నౌ సో ఇట్ కాన్ బి రియల్లీ షార్ట్ సో ఇట్ హ్యాస్ టు బీ మనం ఒక వరల్డ్ క్రియేట్ చేయాలి సో ఆ వరల్డ్లో మనకి సీజీ లాంటి విషయాలు ప్లస్ ఫోర్ రౌండ్లో వేసే సెట్స్ ఇంట్లో ఇట్స్ లైక్ ఒక రెండు విర్చువల్ వరల్డ్ని రియల్ వర్ల్డ్ని బ్లెండ్ చేసే ఒక ప్రాసెస్ సో ఇది అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయలేము మనం సో వీ గో ఫర్ అ ప్రాసెస్ కాల్ ప్రీ విషువలైజేషన్ సో అది వీ టుక్ సో ఏ సినిమాకి నాకు తెలిసి ఒక వన్ ఆర్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ చేసాము ఈ సినిమాకి ఆ ప్రీవిషువలైజేషన్ ప్రాసెస్ సో సార్ ఆల్సో వెరీ పర్టిక్యులర్ కళ్యాణ్ సార్ కూడా ఇట్ హ్యాస్ టు బీ లైక్ దట్ సో సో వి టుక్ సైమ్ టైమ్ సో దట్ ఈస్ బార్ వీ ఐ కేమ్ ఇన్ ద ప్రాజెక్ట్ బికాస్ ఐ హ్యావ్ అనదర్ కంపెనీ విచ్ వీ డూ ఎక్స్క్లూజివ్లీ ప్రీవిషువలైజేషన్ ఫర్ ఫిల్మ్స్ సో నా ఫిల్మ్స్లో ప్రీవియస్ ఫిల్మ్స్లో వీళ్ళు చూసారు లియో లాంటి కూడా మేజర్ యాక్షన్ సీక్వెన్స్ అయినా సీక్వెన్స్ అంతా మేము ప్రీవియస్ చేసి షూట్ చేసి దే లైక్ డిట్ అండ్ సో దే కేమ్ మోర్ దెన్ సినిమాటోగ్రాఫర్ ప్రీవిషువలైజేషన్ ప్రొడ్యూసర్గా నన్ను ఎంచుకున్నారు అండ్ ఆటోమేటిక్లీ దే ఆల్సో లైక్ మై వర్క్ సో దెన్ ఐ థింక్ జ్ఞానశేఖర్ ద ఆల్ బిజీ సో దెన్ ఐ కంటిన్యూ డూయింగ్ ద సినిమాగ్రఫీ ఆల్సో సో దట్ ఈస్ అవ విట్ స్టార్టెడ్ ఫార్ మీ ఇన్ దిస్ ఫిల్మ్ వెరీ నైస్ కళ్యాణ్ గారికి మచ్ టైమ్ ఆఫ్టర్ ఎలక్షన్ ఈజ్ ఇన్ ద పవర్ సో యూ డోంట్ వాంట్ వేస్ట్ హిస్ టైమ్ ఫినిష్ చేయాలి సో దానికైనా టోటల్గా అనిమేషన్ సీజీ సీజీ వర్క్ అండ్ బట్ సినిమాలో హ్యూజ్ గ్రాండియర్ ఉంటుంది మనం ట్రైలర్ లో ఆల్రెడీ చూసాము దానికి ఆ విజువలైజేషన్ కానీ మీ డైరెక్షన్ కానీ నిధి కానీ పర్ఫార్మెన్సెస్ అన్ని వాటి అన్నిటితో పాటు కీరవాణి గారు ఇచ్చినటువంటి బీజిఎమ్ ఆ ఎండ్ బిట్ ఏదైతే ఉందంటే అది ఫ్యాన్స్ కి ఇంకా పండగ అన్నమాట అంటూ చాలా మంది ఇవాళ కూడా నేను బెంగళూరు వెళ్ళాను వాళ్ళు హోమ్ థియేటర్ చూసారు అసలు ట్రైలర్ పర్యటిస్తున్నారు మమ్మల్ని క్యూరియాసిటీ క్రియేట్ చేస్తున్నారు ఎప్పుడు సినిమా చూస్తాం ట్రైలర్ తోటి

To get our shots is very difficult for me. Correct, yeah. yeah. <laughs> so he's taking care, he has that personal interest. So uh, yeah, VFX interest interested, in Dika, but he took that responsibility. So uh, we're just fighting with those <laughs> VFX teams to get it done. ఇప్పుడు ఈ కాంబినేషన్ లో వర్క్ చేస్తున్నప్పుడు కొన్నిసార్లు కాన్ఫ్లిక్ట్ ఆఫ్ కూడా కొన్ని మినిట్స్ అయితే ఎవ్రీ హస్బెండ్ అండ్ వైఫ్ కన్నా సో ఇది ఏరాకి సంబంధించిందండి ఇది Okay. So exactly, Aurangasip uh, Aurangzeb, taker of, is uh, becoming king emperor. Mm -hmm. From uh, Viceroy, Dakin Viceroy, he is becoming emperor. Mm -hmm. That point of time, the story starts exactly. Okay. So our period, and exactly in the movie, we are starting uh, movie after the Chhatrapati Shivaji uh, passed away. So in 60, uh, 1684, we are starting the film. Okay. Mm -hmm. But different timelines laws, my man. will be little non-linear. Uh, సో హిస్టరీకి సంబంధించినటువంటి ఇంకా చాలా క్యారెక్టర్స్ ని మనం చూడబోతున్నాం అందులో అంటే పాపులర్గా ఉండి మనకి తెలిసినటువంటి కొన్ని క్యారెక్టర్స్ ని కూడా చూడబోతున్నాం ఈ సినిమా ద్వారా నైస్ నిధి మేకప్ ఎంత టైం కేటాయించే వాళ్ళు మీరు రోజు ఫార్ జనరలీ ఇట్ వుడ్ టేక్ మీ హాఫ్ అన్ అవర్ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఫర్ నార్మల్ లైక్ కంటెంపరీ ఫిల్మ్ బట్ ఫర్ దిస్ ఫిల్మ్ ఇన్ పర్టిక్యులర్ ఇట్ మీ టూ టు అండ్ హాఫ్ అవర్స్ బికాస్ Definitely makeup, but there's a lot of like extensions, hairstyling, jewelry attachment, wearing the outfit, wearing the jewelry, and all the jewelry is like stitched on because you know in shooting it moves, right? Really? When it looks bad. So <coughs> stitched stuck. So e film no chala time patindi. Mm -hmm. But I think that's the sacrifice you have to make to look like a queen, now <laughs> yeah. No, you look like queen. No, oh no no. Thank <laughs> you. In my head, I am also queen. <laughs> yeah. <laughs> yeah. See, Always. that's the best. That's the best thought process. యా అండ్ ద సాంగ్స్ ఆర్ వెరీ బ్యూటిఫుల్ యుయర్ లుకింగ్ వెరీ వెరీ బ్యూటిఫుల్ విల్ లుకింగ్ ఫార్వర్డ్ టు జూలై ట్వంటీ ఫోర్త్ ఫర్ ద రిలీజ్ ఆఫ్ ద ఫిల్మ్ యా అండ్ అందులోనూ ఇంత ఇయర్ ఉండేటువంటి ఒక సినిమాని మనం ఆ థియేటర్లో చూస్తేనే ఆ కంప్లీట్ ఇమ్మర్సివ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది అని నేనైతే గట్టిగా నమ్ముతాను నేనైతే రెడీ అయిపోయాను సినిమా చూడడానికి అండ్ థియేటర్ మనకి ట్రైలర్లో చూపించినటువంటి ఆ ఉల్ఫ్ షాట్ ఏదైతే ఉందో దట్స్ వెరీ ఎగ్జైటింగ్ అండి

ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఇట్ ట్విస్ట్ ఉంది దాంట్లో విల్ బి ఎంజాయింగ్ ఇట్ అగెస్ ట్విస్ట్ కోసం మనం వెయిట్ చేయాల్సిందే జూలై ట్వంటీ వరకు అండ్ జ్యోతికృష్ణ గారు మీరు ఖుషి సినిమా అప్పుడు కూడా వర్క్ చేశాను అన్నారు